Hi guys, how are you all? Friends, ఇది వచ్చేసి కువైట్లో సేవింగ్ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ చేసుకున్న తర్వాత టూ మంత్స్కి debit card మనకు డెలివరీ అయింది. దీనికోసం చాలా మందిని అడిగినా యూజ్ చేసుకుందామని. నేను ఏదో వాళ్ళ ఆస్తులు ఏదో తిన్నట్టు, వాళ్ళ ఏదో ఇబ్బంది పెట్టినట్టు ఏ బుద్ధు నాకు తెలిసి వాళ్ళని ఇబ్బంది పెట్టలే. కానీ వాళ్ళు ఇబ్బంది పడతానని ఫీల్ అయ్యి వాళ్ళు నన్ను నాకు పలకలేదు. చూద్దాం ఇప్పుడు దీని ద్వారా మనం ఎంతమందికి మంచి అవుతామో, ఎంతమందికి చెడ్డ అవుతామో. ఇంకో విషయం, ఇది మనకి ఎట్టా యూజ్ అవుతుందో చూద్దాం. ఇది మనకి హెల్ప్ అవుతుందో లేకపోతే మనకి ఏమన్నా చెడుకు ఏమన్నా ఇది అవుతుందో చూద్దాం. మొత్తానికైతే దీనివల్ల మన వరకు, నా వరకు అయితే కన్నా నాకు బెనిఫిటే. బట్ ఇతరుల వల్ల మనకి ఏదైనా అడిగినప్పుడు మనం ఇవ్వకపోతే చెడ్డ కావడం అట్లా తప్పేం లేదు ఫ్రెండ్స్. మన కోసం ఏ రాజ్యాంగ రాజ్యంలో ఉండం. మనం ఇబ్బంది పడతా మొహమాటానికి పోయి వాళ్ళకి హెల్ప్లు చేసి మనం ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చుకోకూడదని నా ఫీలింగ్. దీనికి మీరు ఏమంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా నేను అనుకునేది కరెక్టా కాదా అనే ఉద్దేశం అనే దాని గురించి మాకు నాకు మీ ఫీడ్బ్యాక్ కోరుకుంటున్నా, కామెంట్ చేయండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, బ్యాంక్ బ్రాంచ్ దగ్గరికి పోకుండా సేవింగ్స్ అకౌంట్ మొబైల్లోనే నేనైతే క్రియేట్ చేసింది. దానికి కొంచెం కొంచెం ప్రాసెస్ ఉంది. మీరు కావాలంటే కనుక బ్రాంచ్ దగ్గరికి వెళ్ళొచ్చు. దాని అడ్రస్ కావాలంటే మీరు నన్ను కామెంట్లో అడగండి, నేను దాన్ని పిన్ చేస్తాను. లేకపోతే అడ్రస్ క్లియర్గా నేను కామెంట్లో మీకు రిప్లై ఇస్తాను. ఇంకో విషయం ఏంటంటే, ఫోన్లోనే చేసుకున్నాను నేనైతే, ఫోన్లో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆలస్యం, ఇది కవర్ ఓపెన్ చేసేసి చూస్తాము ఏ విధంగా ఉందో. దీంట్లో ఉంది కార్డు. మొత్తానికి అయితే కార్డు అయితే డెలివరీ అయిపోయింది. సిడి సింప్లీ డిజిటల్ అని చెప్పేసి, అంటే warba బ్యాంక్తో కొలాబరేట్ అయ్యి సిడి సింప్లీ డిజిటల్ అంటే ఇది వ్యాలెట్ అనమాట. Powered by war bank warba bank అనమాట. ఏ విధంగా ఫోన్లో అకౌంట్ని సేవ్ క్రియేట్ చేసుకోవాలనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఒకసారి షార్ట్ లైక్ పోయి చెక్ చేయండి, మీకు దొరుకుతుంది. అది చూస్తే మీకు రెఫరెన్స్ తెలిసిపోతుంది అనమాట, ఎట్లా ఏ విధంగా చేసుకోవచ్చు అని చెప్పేసి. లేదంటే సింపుల్గా బ్రాంచ్ దగ్గరికి పోయినా చేసుకోవచ్చు. చేసుకున్న వెంటనే కార్డ్ డెలివరీ కాదు ఫ్రెండ్స్, ఇప్పుడుండే డిమాండ్కి మినిమం టూ మంత్స్ పడుతుందంట. అప్పుడైతే వన్ వీక్లో వచ్చేస్తానండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది పట్టుకొని ఇట్లా ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట కార్డు. ఇది card. Okay friends, see you some other video. Thank you friends, follow for more. Thank you.